ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మంగళవారం రోజు ఏ సూత్రం జపం చేయాలి, మంగళవారం రోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. మంగళవారంకి అధిపతి కుజగ్రహం అవుతాడు. కుజగ్రహ స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్య అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు రాకుండా ఉంటాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అట్లాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము, ఎవరికైతే కుజదోషం ఉంటుందో జాతకంలో, అలాగే సర్పదోషం ఉంటుందో, వివాహం ఆలస్యం అవుతుందో, అలాగే ముఖ్యంగా ఏమైనా కోర్టు కేసుల్లో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇలాంటి వారంతా కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేస్తే 6 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు కానీ అభిషేకం చేయించుకుంటే వీరికి కుజదోష ఈ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఈ ప్రయాణాల్లో కూడా చేసే ముందు సుబ్రహ్మణ్య కరావలంబ పారాయణ చేసుకొని కానీ ఈ నవగ్రహ కుజస్తోత్రాన్ని గ్రహపీఠ స్తోత్రం ఉంటుంది, దాన్ని పారాయణ చేసుకొని కానీ భూపుత్ర మహాతేజో అనే స్తోత్రం ఉంటుంది, పారాయణ చేసుకొని బయలుదేరితే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రమే కాకుండా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కూడా పారాయణ చేసుకుని అధిక శుభఫలితాలు లభిస్తాయి. అలాగే ఉగ్రం వీరం మహావిష్ణు జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం మృత్యుం భద్రం నమామ్యహం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ముఖ్యంగా కుజదోషానికి మంచి రెమెడీ ఏంటంటే రక్తదానం చేయడము. ఎండాకాలంలో కానీ ఎప్పుడే కానీ మీ కారులో కానీ వాహనంలో కానీ కొన్ని వాటర్ బాటిల్స్ పెట్టుకుని రోడ్డు పైన ట్రాఫిక్ పోలీసులు ఉంటారు. ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడైనా ఆపితే వాళ్ళతో మర్యాదగా మాట్లాడడం ఒకటి, అదొక బెస్ట్ రెమెడీ. అలాగే వారికి నీటిని సప్లై బాటిల్స్ ఇవ్వడం, ఎండలో నిలబడి ట్రాఫిక్ రూల్స్ డ్యూటీ చేస్తుంటారు, వాళ్ళు దాహం వేస్తుంటుంది, నీళ్ళు తాగాలంటే ఎక్కడ హోటల్కి వెళ్ళి తాగాల్సి వస్తుంది. అప్పుడు మీరు వారికి బాటిల్ అందించి వెళ్తే చాలా ఆనందిస్తారు, వాళ్ళు మానసిక తృప్తి పొందుతారు. దానివల్ల మనకు కుజదోషాలు తగ్గుతాయి. ఇది చాలా బెస్ట్ రెమెడీ ఎవరికైనా సరే చేయడానికి. దీనివల్ల మీకు కుజ సంబంధమైన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కుజుడు జాతకంలో ఉచ్చలో ఉంటే మనిషి చాలా యాక్టివ్గా ఉంటాడు. కుజుడు నీచలో ఉంటే అంటే కర్కాటకంలో ఉంటే మనిషి డల్గా బద్ధకంగా ఉంటాడు, ఏ పని చేయడు, వానపాములాగా ఉంటాడు అనమాట. అలా మనిషి జీవితంలో మంచిగా ఎదగాలంటే కుజగ్రహము 3, 6, 11 స్థానాల్లో ఉండాలి, ఉపచాయ స్థానాలు అంటారన్నమాట. లేదా లగ్నంలో ఉంటే చాలా హైపర్ అయిపోతాడు మనిషి. అతనిపై గురు శుభగ్రహ దృష్టి ఉంటే మాత్రం చాలా మంచిగా ఎదిగి గౌరవంగా ప్రతిష్టలతో వెళ్తారు. లేకపోతే వాళ్ళు షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది. కుజుడు వాక్స్థానంలో ఉండే వాళ్ళకేమో కొంచెం మాట దురుసుతనం ఉంటుంది, నోటితో ఎవరినంటే వాళ్ళు ఇష్టం దూషించేట. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్లకు కుజుడు వాక్స్థానంలో ఉంటాడు అనుకుంటాను. చూస్తే జాతకాలు కొందరికి కనిపిస్తుంటుంది. అలాగే కుజుడు కర్మస్థానంలో ఉండే వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసే వాళ్ళుగా అయి ఉంటారు. ముఖ్యంగా ఈ సర్పదోషాలు ఉండే వాళ్లకు ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం చేయించుకోవడం ద్వారా దొరుకుతుంది. ఎవరికైతే స్త్రీలు ఉంటారో వాళ్లకు కుజదోషం అంటే జాతకంలో 2 7 4 2 4 7 8 12 స్థానాల్లో ఉన్న లగ్నంలో ఉన్నా కూడా కుజదోషం కింద వస్తుంది. వీరంతా కూడా జీవితంలో దాంపత్య జీవితంలో సుఖంగా సాగాలి, గొడవలు రాకుండా ఉండాలంటే మంగళ చండీ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. చేసుకుంటే వీరికి ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవి ఈరోజు ప్రత్యేక మంగళవారం చేయాల్సిన ప్రత్యేకమైన స్తోత్రాలు, జపాలు, రెమెడీస్. Thank you.